అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. అధికారంలోకి రావడానికి ఎన్ని మాటలైనా చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను నా వాళ్ళకే పనిచేస్తా అని చెప్పే ఏకైక దమ్మున నాయకుడు చంద్రబాబు నాయుడు. అధికారంలోకి రాకముందు నీకు 18,000, నీకు 15,000, నీకు 15,000, వాలంటీర్లకు 10,000 ఇస్తాం, నిరుద్యోగులకి అంత ఇస్తాం, 3,000 ఇస్తాం, లేకపోతే వాళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తాం, ఆంధ్రప్రదేశ్ ని డెవలప్ చేస్తాం ఇదని చెప్పేసి ఒక నాయకుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడో అసలు ఆయన నాయకుడు కూడా అనలేము. నేనైతే అనలేను. మీరేమంటారో ఒకసారి చూడండి. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా ఏంటి, ఆయనకున్న తేడా ఏంటి, క్లియర్ కట్ గా అసలు అంత పబ్లిక్ గా ఓపెన్ మైండెడ్ గా ఎలా చెప్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి చూడండి మరి ఒకసారి ఎలా చెప్తున్నాడో. చంద్రబాబు గారు మాట్లాడండి సార్.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
చంద్రబాబు గారు మీ జేబులో డబ్బులు ఇస్తున్నారా, లేకపోతే మీ ఇంట్లో డబ్బులు తీసుకొచ్చేస్తున్నారా, హెరిటేజ్ డబ్బులు తీసుకొచ్చేస్తున్నారా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తున్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటిన ప్రజాస్వామ్యంలో ఎవరికి ఇష్టం వచ్చినోడికి వాడికి ఓటేసుకోండి అని చెప్పేసి రాజ్యాంగం చెప్పినప్పుడు, అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగంలో వాళ్ళందరూ కూడా రాసినప్పుడు, who are you, who are you, వాళ్ళు నాకు ఓటేయలేదు, వాళ్ళు నా పార్టీ కాదు, వాళ్ళు ఇది నాది కాదు అని చెప్పేసి దేనికి తెరలేపుతున్నారు మీరు? రేపటి నాజున వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాదా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాడా? లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదా? మీ మీ కార్యకర్తలకు అందరికీ కూడా పథకాలు ఏవో, మీ కార్యకర్తలకు అందరికీ కూడా ఇది చేయాలని చెప్పేసి మీరు ఇప్పటి నుంచే పుష్ చేస్తున్నారా? లేదా జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా స్టేట్మెంట్ ఇచ్చాడా? లేకపోతే టీడీపీ వాళ్ళకి పథకాలు రాకూడదని చెప్పేసి ఏమన్నా ఇది చేశాడా? ఆయనకు ఓటు వెయ్యని వాడికి కూడా పథకాలు రావాలి, వాళ్ళకి హౌస్ పట్టాస్ రావాలి. 32 లక్షల హౌస్ పట్టాలు, 32 లక్షల హౌస్ పట్టాలు, 23 లక్షల ఇల్లు కంప్లీట్ అయింది. దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా సరే వచ్చిన 5 ఏళ్లలో ఇన్ని తీసుకొచ్చాడు. దేశంలోనే, దేశ హిస్టరీలో 1947 నుంచి ఇప్పటి వరకు కూడా 2025 వరకు కూడా ఎవరన్నా ఇంత చేసుంటే లైఫ్ టైం సెటిల్మెంట్ వాళ్ళకి. 2025 17 మెడికల్ కాలేజీలు, 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 10,000 సచివాలయాలు, 15,000 ఆర్బీకే సెంటర్లు, విలేజ్ క్లినిక్స్, ఇవన్నీ, లేకపోతే 54 గవర్నమెంట్ హాస్పిటల్, 54 గవర్నమెంట్ హాస్పిటల్ కట్టాడు, మెడికల్ నర్సింగ్ కాలేజెస్ కట్టాడు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి అటాచ్ చేస్తూ.
పథకాలు డీబీటీ ద్వారా అయితే లెక్కే లేదు. కోవిడ్ టైం కూడా లెక్క చేయలే కనీసం. డాక్టర్స్ కి 1 crore వరకు కూడా కోవిడ్ టైంలో 1 crore వరకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసాడు వాళ్ళకి. 1 crore rupees doctors కి. ఆ సుధాకర్ కేసు ఏదో మీరు ఏదో చూపిస్తారు, ఆయనకి ఏదో వచ్చిందని చెప్పేసి ఉట్టి మాస్కుల కోసం అంత చేస్తారని చెప్పేసి డాక్టర్ కి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేశాడు. సామాన్య ప్రజలకి ఆరోగ్యశ్రీ ద్వారా మీరు ఇప్పుడు ఆరోగ్యశ్రీ తీసేస్తున్నారు. ఆరోగ్యశ్రీ తీసేసి ఆరోగ్య బీమా 25 లక్షలు అని చెప్పేసి పెడతాడు. మెడికల్ ప్రైవేట్ వాడిని నమ్ముకుంటున్నారు. ప్రైవేట్ వాడికి వాళ్ళు కూడా మీ పార్ట్నర్సే ఉంటారేమో, ఖచ్చితంగా మీ పార్ట్నర్సే ఉంటారు. అసలు వాడి చుట్టూ మనం తిరగాల లేకపోతే ఎట్లా ఇస్తాడు వాడు ఆరోగ్య బీమా అన్నది? గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లో ఉంటే సరిపోతుంది కదా. మహా అయితే సంవత్సరానికి ఒక 4,000 కోట్లు కూడా కదా ఆరోగ్యశ్రీకి, 4,000 కోట్లు కూడా కాదు. మీరు 3 లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు, 4,000 కోట్లు కూడా ఆరోగ్యశ్రీకి కాదు. జగన్మోహన్ రెడ్డి కరోనా ఉన్నా కానీ, ఇంక్లూడింగ్ కరోనా ఉన్నా కానీ ఆయన ఆరోగ్యశ్రీ కోసం ఖర్చు చేసిన అమౌంట్ 16,000 కోట్లు. అందులో 1,600 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి, అందులో ఇంకా కూడా 2019లో మీరు కొన్ని బకాయిలు పెట్టారు. వీటన్నిటికీ కలుపుకొని కూడా మీరు బకాయిలు పెట్టెళ్ళి మీరు మహా అయితే ఆయన 2014 to 19 5,000 కోట్లు కూడా ఆరోగ్యశ్రీ ఖర్చు పెట్టలేదు మహానుభావుడు. 5,000 కోట్లు కూడా ఆరోగ్యశ్రీ ఖర్చు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు. చూసుకోండి డేటా వెళ్ళి చెక్ చేసుకోండి, తప్పు మాట్లాడుతున్నాం అని చెప్పేసి అనుకుంటే. తర్వాత ఆ డేటా కాదు, లేకపోతే నెక్స్ట్ 19 to 24, 19 to 24 ఆ బకాయిలు కానివ్వండి, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టిన ఈ బకాయిలు కానివ్వండి, మొత్తం కూడా సంవత్సరానికి 4,000 కోట్లకు మించి కాదు. ఇది తీసుకెళ్లి ప్రైవేట్ వాడి చేతిలో పెడితే వాడికి 3,000 కోట్లు సంవత్సరానికి రెండు ఏమో పే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇంకో 1,000 కోట్లు వేసుకుంటే మనకి మనం ఇచ్చుకోవచ్చు కదా. దాదాపు 25 lakhs వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ ద్వారా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అంతకుముందు హామీ ఉంది. అది ఎందుకు ఉండాలా, మా ప్రైవేట్ వాళ్ళు, మా కార్యకర్తలు, మా వాళ్ళు కడుపు నిండాలా అని చెప్పేసి అనుకున్న నాయకుడు మీరు. ఇప్పుడు ఏంటి రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు? రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళకి ఏం జరగకూడదురా, వాళ్ళకి ఇది చేయకూడదురా, అది చేయకూడదురా అని చెప్పేసి అనుకుంటే, అంటే ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు మీ ప్లాన్ ఏంటి? ఇప్పుడు ఉన్న జనాలందరినీ కూడా మీ సైడ్కి తిప్పేసుకొని మీ సభ్యత్వాలు బలవంతంగా నమోదు చేస్తున్నారు కదా లోకల్లో ఆర్పీల చేత వీళ్ళందరి చేత కూడా డబ్బులు కట్టేసుకొని వాళ్ళ వరకు మాత్రమే పథకాలు ఇవ్వాలి, వాళ్ళ వరకు మాత్రమే ఇది చేయాలి, వాళ్ళని మాత్రమే అన్నారు కదా లోకేష్ అంతకుముందు రేపొద్దున వాలంటీర్ అన్నవాడు మనకి మనం చెప్పిన వాడికే పెన్షన్ ఇవ్వాలి, మనం చెప్పిన వాడికే ఇది, మనం చెప్పిన వాడికే రైతు భరోసా ఇవ్వాలి, మనం చెప్పిన వాడికి అమ్మఒడి ఇవ్వాలి అని చెప్పేసి లోకేష్ అన్నారు. అదే చేస్తున్నారు ఇప్పుడు, అదే చేస్తున్నారు ఇప్పుడు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఎందుకు బాధపడుతున్నారు ఇప్పుడు మీరు? ఎందుకు వాళ్ళు చెప్పిందే చేస్తున్నారయ్యా, మీకు చేయడం చేత కాలేదు. మీరేమో ప్రతి ఒక్కడికి కూడా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మన పార్టీ కాబట్టి అందరికీ చేసుకుంటూ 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 అని పోయారు. ఇప్పుడేమో వాళ్ళేమో కరెక్ట్గా చేస్తున్నారు, వాళ్ళు చెప్పిందే చేస్తున్నారు.
మీకు అర్థం కావట్లా. ఏదో మేము అందరికీ ఇది చేసాం, మేము అందరికీ ఇది చేసాం అంటే ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని? ఎవడు కట్టమన్నాడు? ఎవడు ఇదవమన్నాడు? మీరేమో 323 కోట్లు పెట్టి రుషికొండ మీద ప్యాలెస్ కట్టుకున్నాం అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఇచ్చేశారు 300 కోట్లది. వాళ్ళు తాత్కాలిక భవనాలు, హైకోర్టు తాత్కాలికం వేల కోట్లు, హైకోర్టు కానివ్వండి సచివాలయానికి 1000 కోట్లు పెట్టారు తాత్కాలికానికి 1000 కోట్లు పెట్టారు. దాంట్లో ఇప్పటికీ కూడా నీళ్లు అంతా అన్ని పోతాయి. అయ్యా మీకు ఇచ్చేయడం రాదు. తాత్కాలికం పర్మనెంట్ భవనాలు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయ్యా నువ్వు క్యాపిటల్ ఎందుకు తరలిస్తున్నావు, క్యాపిటల్ అని కట్టారు కదా, అంత ఇచ్చేశారు కదా, అన్ని కూడా తాత్కాలిక భవనాలు. 2014 to 19 phase work కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పి అందరు క్వశ్చన్ చేసేవాళ్ళు. ఏంటి ఏం చేస్తున్నారు, ఎటువైపు తీసుకెళ్తున్నారు సమాజాన్ని? ఒక 40 ఏళ్ళ ముఖ్యమంత్రి, రాజకీయ చాణక్యుడు అని చెప్పేసుకునే మన చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? నాకు అందరూ కావాలి, అందరిని ఇది చేసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పుకోవడం పోయి దేవుడు అనేవాడు పైన ఒకడు ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? లేదే నేనే దేవుడు అనుకుంటున్నారా? పాము పాలు పోసినట్టు మీరు ఒకరికి అన్యాయం చేస్తా ఉంటే ఆయన చూస్తూ ఊరుకుంటాడా? వెంటనే దానికి రిజల్ట్ ఇవ్వడా? నేనే ఇది అనుకుంటున్నారా ఏంటి? నేనే సర్వాంతర్యామి, నేనే ఇది అనుకుంటున్నారా ఏంటి? ఈవీఎం లెక్కలు అవి గాన బయటకు వస్తే 40 lakh votes ఎందుకు పెరిగినాయి, ఈవీఎం ఛార్జింగ్ ఎందుకు పెరిగింది, లేకపోతే హిందూపురంలో ఒక ఓటే ఎందుకు వచ్చింది, తిరుపతి కాన్స్టిట్యుయెన్సీలో ఎంపీ ఒకళ్ళు, నెక్స్ట్ ఎంపీ తిరుపతి జిల్లా కాన్స్టిట్యుయెన్సీలో ఎంపీ ఒకళ్ళు, నెక్స్ట్ ఎమ్మెల్యేలు ఇంకో వేరే వాళ్ళు ఎందుకు గెలిచారు అన్నది బయటకు వస్తే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు. రిమైనింగ్ ప్రొసీజర్ మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. అట్లా ఉంటది. అసలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి మాటలు అలా ఉన్నాయి, అలా ఉన్నాయి. మాకేం పడతాయి, మాకు ఇదేం కాదు. సో ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పరిపాలన, ఒక రాజు ఒక పరిపాలన ఎలా చేయాలో మీకు మేము చెప్పాను దూలం కాదు. బట్ ఒక తల్లికి అందరూ సమానమే అన్నట్టు, అందరూ కూడా సమానమే అన్నట్టు ఒక నాయకుడికి అందరూ సమానమే అని చెప్పేసి ఓటు వేసిన వాడైనా ఓటు వేయకపోయిన వాడైనా, అంటే అసలు ఓటు వేయకపోయిన వాడు కాదు, తనకి వ్యతిరేకంగా ఓటు వేసిన వాడికైనా సరే మంచి చేసే గుణం, శత్రువుకైనా మంచి చేసే గుణం కలిగి ఉండాలని చెప్పేసి మనం చెప్తుంటారు. కాబట్టి అది ఫాలో అయితే మంచిదని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. లేదు అంటే మేం కాదు, ఉన్నాడు పైన ఈశ్వరుడు వెంకటేశ్వర స్వామి, మీరు నమ్మే ఆరాధ్య దైవమే ఉన్నాడు. ఓకేనా? సో మీ నాకు కూడా హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. శివుడు పూజ చేస్తాడు, రాముడు పూజ చేస్తాడు, కానీ ఎవరి వైపు ధర్మం ఉంటే వాళ్ళ వైపు శివుడు ఉన్నాడు. సో అది గుర్తుపెట్టుకొని బిహేవ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాం. Thank you for watching.